ఓం శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన ఈ పుస్తక పఠనం తరువాయి భాగం అండి. నాలుగవ ప్రకరణం విందామా? రోజులు గడిచిన కొద్దీ నేను బాబావారి దివ్యాకర్షణకు లోనై వారికి దగ్గరవుతున్నాను. ఆ కారణంగా నా ఆత్మవిశ్వాసం, క్రియాత్మకత, ఆధ్యాత్మిక శక్తి దినదిన ప్రవర్తమానమవుతూ వచ్చాయి. సహజంగానే నా వైద్య వృత్తిలో నా వద్దకు వచ్చిన రోగుల పట్ల నా నడవడిలో మానవత్వం, సానుభూతి ఎక్కువ అవడం మొదలుపెట్టాయి. ఆదిలో మా ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్య అత్యంత మాత్రంగానే ఉండేది. రోజుకు ముప్పై లోపుగా ఉండేది. అందుకు కారణం దురూహ్యం కాదు. నా ముందు అక్కడ పనిచేసిన డాక్టర్లు ఆ రోగులను రోగదృష్టితో మాత్రమే చూసి ఉచిత వైద్య సౌకర్యం మాత్రం కలిగించి పంపేవారు. వారి నుండి ఆ రోగులు మానవ సహజమైన ఆర్ద్రతను కానీ, ఆదరాభిమానాలను కానీ, చివరకు సానుభూతిని కానీ పొందేవారు కాదు. దానికి భిన్నంగా వారి ఎడల నా ప్రవర్తన వారిని ఆకర్షించటం మొదలుపెట్టింది. అనతి కాలంలోనే రోగుల రాక అధికమై సుమారు పదింతలకు పెరిగింది. అదంతా బాబావారి కటాక్ష మహిమ. నా దైనందిన కార్యనిర్వహణ సమయంలో ఎల్లప్పుడూ బాబావారి ఊదీని దగ్గరుంచుకునేవాణ్ణి. షిరిడీలో బాబావారి కాలం నుంచి నిరంతరాయంగా జ్వలిస్తూ ఉన్న అగ్నిగుండంలోని భస్మం ఊది అంటే దివ్య విభూతి అది. కొంచెం క్లిష్టమైన రోగచికిత్స సమయంలో బాబావారి దివ్య నామం స్మరించి ఒక చిటికెడు భస్మాన్ని మందులో కలిపి ఆ మందును రోగితో సేవింపచేసేవాడిని. అతి శీఘ్రకాలంలో నా చికిత్సా విధానమందు గురి వైద్యునిగా నాయందు విశ్వాసము పెరుగుతూ వచ్చాయి. దూర ప్రాంతాల నుంచి కూడా శ్రమ కొర్చి రోగులు నా వద్ద చికిత్స పొందడానికి వస్తూ ఉండేవారు. ఈ రాణింపుకు కారణభూతులయ్యి నాకు ప్రతిభను ఆర్జించి పెట్టిన బాబావారికి నా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలను మనసారా అందిస్తూ ఉండేవాడిని. చిన్నతనంలో నేను వైద్య విద్యను అభ్యసించడానికి అనుమతిని ఇచ్చే ముందర నా వద్ద నుంచి మా తల్లిగారు ఒక వాగ్దానాన్ని తీసుకున్నారు. భగవత్కృప వల్ల వైద్య విద్యలో ఉత్తీర్ణనై వైద్యునిగా వృత్తిని చేపట్టితే ఆర్తులై వచ్చిన రోగులనెప్పుడు ఎట్టి పరిస్థితులలో కూడా వైద్య సహాయాన్ని అందించకుండా పంపను అని. అందుకు తోడుగా బాబావారు తరచూ బోధించే మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని మనసారా మననం చేసుకుంటూ నా వైద్య వృత్తిని సాగించేవాణ్ణి.
ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎండనక వాననక కొండనక కోననక నా వైద్య సేవను కోరి వచ్చిన రోగులకు సేవించడానికి ఎంతటి శ్రమకైనా ఓర్చి వెళ్ళేవాణ్ణి. అది నా జీవితాదర్శంగా లక్ష్యంగా పెట్టుకొని వ్యవహరించేవాణ్ణి. అందులో నాకు ఒక ఆత్మసంతృప్తి ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఒకవ సంవత్సరం అక్టోబరు నాటికే నా భార్య తన వైద్య విద్యాభ్యాసాన్ని పూర్తి చేసింది. నిజానికి ఆనాటికి మా కుటుంబంలో కుటుంబంలోనే కాదు, మా సంఘంలో వైద్య విద్యను అభ్యసించిన వారిలో మొట్టమొదటి మహిళ నా భార్య అనే చెప్పాలి. మా ఉభయులకు కూడా విదేశాలకు వెళ్ళి ఇంకా ఉన్నతమైన వైద్య శిక్షణ పొందాలని, ఇంకా పై డిగ్రీలు సంపాదించుకోవాలని ఎంతో అభిలాష ఉండేది. కానీ మేమిద్దరం కూడా వైద్య విద్యలో డిగ్రీని పొందిన వారము కాము కాబట్టి మా ఆశలు తీరేవి కావని మాకు తెలుసు. మన దేశంలో వైద్య విద్యలో డిగ్రీ అర్హత ఉన్న వాళ్లకు మాత్రమే విదేశాలలో ఉన్నత విద్యాభ్యాసానికి అర్హత ఉంటుంది. కానీ ఆశకు అంతేమిటి? మనకు అదృష్టం ఉంటే మనకు కూడా అక్కడి ఉన్నత విద్యా శిక్షణ సంస్థలలో ప్రవేశం దొరుకుతుందేమో, మన ప్రయత్నం మనం చేయడంలో తప్పేమిటి అని ఆలోచించి ఇద్దరం లండన్ విశ్వవిద్యాలయానికి మా దరఖాస్తులు పంపాము. చిత్రం, అక్కడి వైద్య కళాశాలలో మా ప్రవేశము మా ఉభయులకు మంజూరు చేస్తూ జాబులు వచ్చాయి. మా అదృష్టరేఖకు మేమే ఆశ్చర్యపడ్డాము. అంతా బాబా కృప అని సంతోషించాము. ఇంకా ఈ విదేశీ ప్రయాణానికి అక్కడ ఒకటి రెండు సంవత్సరాలు గడపడానికి, వైద్య విద్యకు అవసరమైన ఖర్చులకు కావలసిన ఆర్థిక వనరులను వెదకటం మా తదుపరి బాధ్యత అయింది. నేను ఇంతవరకు నిర్వహించిన ఉద్యోగము అంత పెద్దది ఉద్యోగము కాదు. మీదు మిక్కిలి నా వద్దకు చికిత్సకై వచ్చిన రోగుల నుంచి అమిత రుసుమును రాబట్టడం నా మతానికి అభిమతానికి విరుద్ధం. ఈ కారణంగా ఆనాటికి నా వద్ద నిలవ ఉన్న పైకం ఏ కొన్ని వేలు మాత్రమే. అది చాలదు. నా భాగంగా నాకు సంక్రమించవలసిన మా పిత్రార్జితం అందుకు సాయపడగలదు. కానీ కొన్ని కారణాల వల్ల అది నాకు ఇష్టం లేదు. ఆ కారణాలు ఏంటివంటే, నా వివాహం ప్రేమ వివాహం. ఆ సంబంధం మా అన్నగారికి ఏమాత్రం ఇష్టం లేదు. ఆ సంబంధమే నేను చేసుకున్నట్లయితే నా చదువుకు తానెట్టి ధన సహాయం చేయనని మా సోదరుడు నాతో నిష్కర్షగా చెప్పివేసినాడు. ఆయనను నేను ఆనాడు ఎదిరించి నాకు నచ్చిన కన్యనే పెండ్లాడి ఇంక ముందెప్పుడు నాకై నేనుగా అతని వద్ద డబ్బుకై చేయి చాపనని ప్రతిన చేశాను. ఈనాడు ఆ ప్రతినకు భంగకారిణిగా ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో కూడా అతని వద్దకు ధన సహాయానికి వెళ్ళడానికి నా ఆత్మాభిమానం అడ్డు వచ్చింది. ఏమిటి చేయడమా అని ఆలోచిస్తూ ఉండగా నా మనసులో ఒక అవకాశం మెరిసింది. ఆ రోజులలో విద్యార్థులకు పెన్నిధిగా ధన సహాయాన్ని రుణంగానే అందించే ఒక నిధి ఉండేది. దాని పేరు ఇచ్చల్ మాజీ.
విద్యార్థి ధన సహాయ నిధి. పోనీ ఆ నిధికి వ్రాసి ధన సహాయం అర్థిస్తే ఈ అవకాశం కూడా అంత ప్రోత్సాహకరంగా తోచలేదు. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తులకు అట్టి రుణ సహాయం అందచేయడం అనుమానాస్పదం. అనుమానాస్పదమే కాదు, అసంభవం. కానీ గత్యంతరం చొరవ చేసి బాబాపై భారం వేసి ఇద్దరము వినతి పత్రాలను పంపుకున్నాము. లండన్ విశ్వవిద్యాలయం నుంచి మా ఇరువురికి ఉన్నత వైద్య విద్యా కళాశాలలో ప్రవేశాన్ని మంజూరు చేస్తూ వచ్చిన ఉత్తర్వులు మా చేతులలో ఉన్నాయి. ఈ ధనాభావమే మా ఆశయానికి ప్రతిబంధకంగా నిలుస్తుందా? అన్నిటికీ ఆ బాబాయే ఉన్నారు అనే విశ్వాసంతో ఆత్రంగా ఆ నది నుంచి సమాధానానికై ఎదురు చూడసాగాము. ఉన్న వ్యవధి చాలా తక్కువ. ఈలోగా సరిచూసుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. పైకం అందితే ప్రయాణపు ఏర్పాట్లు చూసుకోవాలి. అందుకు తోడు నా అధికార నిర్వహణకు సంబంధించిన కొన్ని కేసులలో నేను సాక్ష్యం ఇవ్వవలసి ఉంది. ఇన్ని బాధ్యతలను నిర్వహించడానికి కొంత సమయం కావాలి. ఇట్టి పరిస్థితుల్లో అసలు మొదటికే మోసం వచ్చి ఆశించిన ధన సహాయాన్ని ఆ నిధి నిరాకరిస్తే ఇటువంటి సందిగ్ధావస్థలో మా మనస్సులు కొట్టుమిట్టాడుతుండగా వచ్చింది ఒక తంతి సమాచారం. ఆ ఇచ్చల్మాజీ సంస్థ నుంచి ఒక శుభోదయాన ఆ సంస్థ వారు మా ఉభయులని ఆ నిధి నిర్వాహకులను వచ్చి కలుసుకోమని. మొదట్లో ఈ పిలుపును మేము నమ్మలేకపోయాము. కానీ అది నిజం. తంతి వార్త రుజువు చేస్తోంది. అమితమైన ఆనందం కలిగింది. బస్సు ఎక్కామో లేదో ఎవరో ఒక అంతు అగంతుకుడు, ఏమాత్రం పూర్వ పరిచయం లేనివాడు తిన్నగా తన్నుగా మా దగ్గరకు వచ్చి, మీరు కొంచెం ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారు, ధన సహాయం అందుతుంది అని అయాచితంగా ఆశ్వాసన అందించాడు. అప్రయత్నంగా నా చెయ్యి నా జోబులోని పర్సును అందుకోపోయింది. ఇంత చల్లని ఆశ్వాసన ఇచ్చిన ఆ ఆగంతునికి దక్షిణతో సన్మానిద్దామని. నా ప్రయత్నాన్ని అర్థం చేసుకున్న ఆ వ్యక్తి నవ్వుతూ, నేను జ్యోతిష్కుణ్ణి, బిచ్చగాన్ని అంతకన్నా కాను, బాబా నుంచి సందేశాన్ని తెచ్చిన వార్తాహరుణ్ణి అని చెప్పి గిరుక్కున తిరిగి నాలుగడుగులు వేసి అంతర్హితుడయ్యాడు. మా ఆశ్చర్యానికి అంతులేదు. ఇది నిజమా, స్వప్నమా? కానీ అది మాకు కొండంత ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది. ఆ మరునాడు మేము ఆ నిధి అధికారులను కలుసుకోవడము, మాకు అధికారులు ధన సహాయాన్ని మంజూరు చేయడము యాంత్రికంగా జరిగిపోయాయి. ఆ నిధి చరిత్రలో ఇదే మొదటిసారి ఒకే కుటుంబంలోని ఇద్దరు వ్యక్తులకు ఈ విధంగా ధన సహాయాన్ని అందచేయడం మా ఆశ్చర్యానికి అంతులేదు. ఇరవై వేల రూపాయలు ఆ రోజులలో అది చాలా పెద్ద మొత్తమే. మేము బస్సులో బయలుదేరినప్పుడు జరిగిన సంఘటన, ఆగంతుకుని వాక్యాలు పదే పదే మనస్సులో మెదలసాగాయి. బాబాయే స్వయంగా వచ్చి మాకు అభయమిచ్చారు, అందులో సందేహం లేదు. ఇక తరువాయి కర్తవ్యాలను గురించి ఆలోచించుకుంటూ తిరిగి ఇంటికి చేరుకున్నాము.
తర్వాతి ప్రథమ కర్తవ్యం మా లండన్ ప్రయాణానికి టిక్కెట్లు కొనుక్కోవడం. ఆనాడు ఎక్కువగా ప్రచారంలో ఉన్నది, సామాన్యులకు అందుబాటులో ఉన్నది స్టీమర్ ప్రయాణం. మా కుమారునితో కలిసి మేము ముగ్గురం. కానీ నా భార్య ఆ సమయంలో గర్భిణీగా ఉన్నందువల్ల ఆమెకు సహాయానికి ఉండటానికి ఒక వంట మనిషిని కూడా తీసుకువెళ్ళడానికి నిశ్చయించుకున్నాము. అక్కడే లండన్లోనే ఉన్నత విద్యాభ్యాసం కోసం వెళుతూ ఉన్న యువకుడు మాతో వస్తాననడం వల్ల మా సంఖ్య మొత్తం ఐదుకు పెరిగింది. అతని పేరు వసంత్ మోరే, మా బావగారి స్నేహితుడు. అందువల్ల నేను చేయవలసిన మొదటి ఏర్పాటు మా నలుగురికి రెండవ తరగతి కేబిన్ తరగతిలోనూ, మా వంట మనిషికి డార్మిటరీ తరగతిలోనూ స్టీమర్ ప్రయాణం చేయడానికి అవసరమైన టిక్కెట్లు, అందుకు తోడు మా ఐదుగురి విదేశ ప్రయాణానికి అవసరమైన పాస్పోర్ట్లు ఏర్పాటు చేయడం. ఈ రెండు బాధ్యతలను మనసులో ఉంచుకొని వాటిని పూర్తి చేసుకునే ఉద్దేశంతో నేను వెంటనే బొంబాయి చేరుకున్నాను. అక్కడ పాస్పోర్టు కార్యాలయంలో మా పాస్పోర్ట్ల కోసం దరఖాస్తులను దాఖలు చేసి టికెట్ల కోసం థామస్ కుక్ అండ్ సన్స్ కార్యాలయానికి వెళ్ళాను. ఆ రోజులలో విదేశ యాత్రికులకు టిక్కెట్లను సమకూర్చే సంస్థలలో ఇది చాలా ప్రముఖమైనది. నా దృష్టిలో ఈ టిక్కెట్లు లభ్యం చేసుకోవడం ఒక పెద్ద సమస్య కాదు. రైలు ప్రయాణానికి టిక్కెట్లు కొనుక్కోవడం వల్లలాగే ఆ ఆఫీసుకు వెళ్ళి వాటికి అవసరమయ్యే పైకం చెల్లించి టిక్కెట్లు సంపాదించడమే అనుకున్నాను. కానీ నేను ఆ ఆఫీసుకు వెళ్ళి దర్యాప్తు చేయగా ఇంకా ఒక సంవత్సరం దాకా మా లండన్ ప్రయాణానికి ఓడలో ఖాళీలు లేవని తెలిసినప్పుడు నేను నిర్విణ్ణునయ్యాను. వెంటనే ఇటువంటి సంస్థలు ఇంకొక కొన్నింటి వద్ద కూడా తలుపు తట్టాను. ఎక్కడా కూడా అదే సమాధానం. నిరాశతో ఆఖరి ప్రయత్నంగా మన దేశ సంస్థ అయిన సింథియా కంపెనీని కూడా అడిగాను. కానీ మా దురదృష్టం కొద్దీ అక్కడ కూడా ఆశాభంగమే అయ్యింది. అక్కడి అధికారి సానుభూతితో ఇంకొక సంవత్సరం దాకా ఏ ఓడలోనూ ఖాళీలు లేవని, ఇందులో తానేమీ సహాయం చేయలేనని చెప్పాడు. ఇంకా చేసేది లేక ఏం చేయాలో కూడా తెలియక మా దురదృష్టానికి చింతిస్తూ తిరోముఖం పట్టి దిగాలుగా బస్సు స్టాండు చేరుకున్నాను. తిరుగు ప్రయాణానికి బస్సు బయలుదేరడానికి ఇంకా కొంచెం వ్యవధి ఉంది. అట్టి పరిస్థితులలో ఎవరో పెద్ద మనిషి నా వంకకు పరుగు పరుగున రావడం గమనించాను. కానీ ఆ విషయాన్ని అంత పట్టించుకునే స్థితిలో లేదు నా మనస్సు. ఆ ఆగంతకుడు తిన్నగా నా వద్దకు వచ్చి నా భుజంపై చెయ్యి వేసి, అయ్యా, మీరు నా వెంట ఒక్కసారి వెంటనే వస్తారా అనడం వినిపించింది.
ఆశ్చర్యంతో ఎవరై ఉంటారా అని వెనుతిరిగి చూశాను. ఎక్కడో కొంచెం పరిచితమైన ముఖము. అవును, ఆ టిక్కెట్ ఇచ్చే ఆఫీసులో నాకు టిక్కెట్లు ఇంకొక సంవత్సరం దాకా దొరకవని సానుభూతి చూపిన ఉద్యోగే. అతను నన్ను తొందర పెడుతూ నేను వెనకాలే నడవగా చెప్పుకుపోతూ ఉన్నాడు. మీరు టిక్కెట్ల కోసం కొద్దిసేపటి క్రితం నా వద్దకు వచ్చినప్పుడు ఖాళీలు లేని మాట నిజమే, కానీ మీరు వెనుతిరిగారో లేదో ఎవరో వచ్చి వారధి వరకు కొనుక్కున్న నాలుగు కేబిన్ టిక్కెట్లు, ఒక డార్మిటరీ టిక్కెట్టు తిరిగి ఇచ్చివేసి వారి ప్రయాణం నిలిచిపోయిందని, అందువల్ల ఈ టిక్కెట్లను రద్దు చేసి వాపస్ తీసుకోవలసిందని కోరాడు. వెంటనే మీరు గుర్తుకు వచ్చారు. మీకు కావలసినవి ఈ టికెట్లేగా అని వారిని అక్కడే నిలబడమని చెప్పి ఇటు పరుగు పరుగున వచ్చాను. మీరు ఇంకా బస్సులో బయలుదేరి వెళ్ళిపోలేదు, రండి ఆ టికెట్లు మీకు తీసుకుందరు గాని అని గుక్క తిప్పుకోకుండా ఏకరువు పెట్టాడు. నా ఆశ్చర్యానికి అంతులేదు. సాక్షాత్తు బాబాయే ఈ అద్భుత పరిణామానికి కారణమని ఆ భక్తరక్షకునికి, ఆపద్బాంధవునికి నమస్కార సహస్రం అర్పించుకుంటూ ఆ టికెట్లను స్వీకరించి తృప్తుడనయ్యాను. అదృష్టవశాత్తు మాకు ఈ టికెట్లు జల్ జవహర్ అనే స్టీమరులో లభ్యమయ్యాయి. ఈ ఓడ ఆ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల యాభై మార్చి ఇరవై తొమ్మిదిన బయలుదేరి ఇంగ్లండు సరిగా మా కళాశాలలు తెరిచే సమయానికి చేరుకుంది. ఆ విధంగా అత్యంచార్యకరంగా ప్రారంభమైంది మా విదేశీయాన ఘట్టం. నిరుత్సాహకరంగా ప్రారంభమైన ఈ ఘట్టం బాబావారి దయ వల్ల పరమ ప్రోత్సాహకరంగా ముగిసింది. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.